Hi guys, welcome to season two point వన్కి మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? గైస్, మంచి సపోర్ట్ వస్తుంది, ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలి. అండ్ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. అండ్ మెయిన్గా మర్చిపోకండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో పెట్టుకొని మన వీడియోస్ అనేవి మీ నోటిఫికేషన్స్ వస్తాయి, మనం ఏం చేసిన వీడియోస్ అనేవి కూడా. గైస్, ఇప్పుడు ఏంటంటే వీడియో నైంటీస్ బాగుంటుందా ప్రజెంట్ బాగుంటుందా, దీన్ని కంపేర్ చేద్దామని చెప్పేసి వీడియో అనేది చేశాను. అండ్ ఒకప్పుడు నైంటీస్లో మనం లైఫ్ లాంగ్ ఎంజాయ్మెంట్స్ ఎవరైనా ఇప్పటికిప్పుడు మిస్ అయ్యాము అంటే నైంటీస్లోనే మనము బాగా గుర్తు చేసుకునే మన ఆటలు కానివ్వండి, లేదంటే చదువు కానివ్వండి, మన పద్యాలు, ఇవన్నీ కూడా అలా ఒక్కసారి గుర్తొస్తుంటుంటే ఒక మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మొబైల్స్, మొబైల్స్లో ఎడ్యుకేషన్ అండ్ ఇంటర్ఫేర్ అంటే మన ఉపాధ్యాయులతో కలిసి ఉండడం అనేది కూడా జరగడం లేదు. అండ్ మనం ఏం మిస్టేక్స్ చేస్తున్నాం అనేది కూడా ఉపాధ్యాయులు మనకి గైడెన్స్ ఇచ్చే అవకాశం కూడా మనం ఇవ్వడం లేదు. అది కాకుండా మన నైంటీస్లో ఫుడ్ కూడా చాలా బాగుండేది. ఇప్పుడు ప్రజెంట్ ఫుడ్ అంటారా, కెమికల్స్ అన్నీ ఆర్గానిక్ అన్నీ పోయి కెమికల్స్ ఇవన్నీ వస్తుంటాయి. మీకు బాగా గుర్తుందా లేదో కానీ వేసవి సెలవులు వస్తుంటే మనం నైంటీస్లో మన అమ్మమ్మ గారి ఇంటికి కానీ నాన్నమ్మ గారి ఇంటికి కానీ వెళ్తూ ఉంటాము. అక్కడ మంచి మంచి వేసవికాలం సీజన్ సంబంధించిన ఫ్రూట్స్ అంటే మ్యాంగోస్ కానివ్వండి, అంటే మామిడికాయలు, ఉసిరికాయలు, ఇలా సమ్ వన్ మోర్ దెన్ ఉంటాయి. అండ్ ఎక్కువ మ్యాక్సిమం పల్లెటూరు వెళ్ళామంటే తాండ్ర తినకుండా ఎవరు ఉండరు. ఇంకా అది కాకుండా మ్యాక్సిమం ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఫేమస్ ఉంటుంది. మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్కి అయితే ఫుడ్ ఫేమస్, చాలా వరకు famous of food. And Kakinada వచ్చి గొట్టం కేజా ఫేమస్. ఇవన్నీ సమ్మర్లో మ్యాక్సిమం అందరూ విజిట్ చేయడానికి వస్తుంటారు. ఇట్లా నైంటీస్లో ఒకప్పుడు ఎక్కడికన్నా ఫ్యామిలీతో కలిసి వెళ్ళేవారు సమ్మర్ హాలిడేస్కి కానీ మోర్ దెన్ హాలిడేస్ కానీ. అండ్ నైంటీస్లో అవుట్డోర్ గేమ్స్ ఎక్కువ ఆడుతూ ఉండడం వల్ల కూడా ఫిజికల్ బాడీ యాక్టివ్గా ఉండడం అండ్ ఎక్కువ ఎక్కువగా యాక్టివ్గా ఉండడం వాళ్ళలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా ఉండేది. ప్రజెంట్ ఆడంటారా బాబు అంటే మన ఫోన్స్లో పబ్జీలు, ఫ్రీ ఫైర్లు ఇలాంటివి ఆడుతూ ఉంటాం. అండ్ ఎక్కువ మనం మైండ్ సెట్ అంతా ఫోన్లోనే పెడుతున్నాం. ఈ ఫోన్లోని ఏమవుతుందంటే ఏది మోసం ఏది నిజం తెలియక మనం కన్ఫ్యూజన్స్లో మన గొయ్య మనమే తీసుకుంటున్నాం. నైంటీస్లో అలా ఉండేది కాదు. ఫోన్ జోలికి ఎప్పుడు వచ్చేవారంటే ఇంటర్మీడియట్ కూడా కాదు, డిగ్రీ, మ్యాక్సిమం డిగ్రీ చదువు వాళ్ళకి తప్ప అప్పట్లో ఫోను వాళ్ళకే ఉండేది, మిగతా వాళ్ళకి ఉండేది. ఇప్పుడు అంటారా ప్రతి చిన్న స్కూల్ పిల్లల వాళ్ళకి కూడా ఫోను ఉండకపోతే అస్సలు ఉండలేకపోతున్నారు. వీళ్ళకి ఫ్యూచర్లో వచ్చేది ఏంటంటే ఫస్ట్ సైట్ వస్తుంది, నెక్స్ట్ మానసికంగా వాళ్ళ యొక్క బ్రెయిన్ ఇవన్నీ కూడా వాళ్ళకే తెలియకుండా కంట్రోల్నెస్ పోతుంది. అండ్ ఆలోచించే విధానం ఉండదు. అండ్ వీళ్ళు వెంటనే స్పాట్ డిసిషన్స్ తీసుకోరు. మోర్ దెన్గా ఇంకా చెప్పాలంటే ఇక్కడ చాలామంది ఫుడ్ విషయంలో కూడా ఒకప్పుడు మన పేరెంట్స్ ఏది చెప్తే అది తినడం, మన పేరెంట్స్ ఎట్లా ఉండమంటే అలా. ఇప్పుడు అలా కాదు, స్వేచ్ఛ, ప్రజెంట్ జనరేషన్ is స్వేచ్ఛ కావాలి, నాకు స్వేచ్ఛ ఉంటేనే కానీ నేను ఊరుకోను అంటున్నారు. ఇలా స్వేచ్ఛ తీసుకోగానే అలా గోతులో పడిపోతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలామంది మోసపోతున్నారయ్యా. ఎక్కువగా మోసపోయేది టీనేజ్లో ఉన్న వాళ్ళు, అండ్ ఇంకోటి ఏంటంటే కాలేజ్లో ఉన్న వాళ్ళు. టీనేజ్లో ఉన్న వాళ్ళు కూడా కాలేజ్లో ఉంటారంటే ఇప్పుడు మ్యాక్సిమం చాలామంది పిల్లలు సిక్స్త్ మ్యాక్సిమం ఎయిత్తోనే టీనేజ్ అనేది పోతుంది. అంటే ఆ హార్మోన్స్ అనేవి ఫాస్ట్గా రావడం వల్ల ఏజ్ బిలో ఉన్న మైండ్ సెట్ టీనేజ్ మైండ్ సెట్కి వెళ్తుంది. ఒకప్పుడు నైంటీస్లో ఆర్గన్ ఫుడ్ తినడం వల్ల కరెక్ట్ టైంకి హార్మోన్స్ రిలీజ్ అవ్వడము ఇట్లా జరిగేది. ఇప్పుడు ప్రజెంట్ అట్లా లేదు. కెమికల్ ఫుడ్స్ తింటున్నాం, కెమికల్తోనే పెరుగుతున్నాం. అండ్ మన హార్మోన్స్ అనేవి స్పీడ్ అవ్వడము అండ్ మన ఆలోచనలు కూడా అప్గ్రేడింగ్గా అంటే ఏజ్కి మించి అప్గ్రేడ్గా ఉండడము జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి అన్నీ కూడా మన మైండ్ సెట్ అనేది యాడ్సప్ చేయడము, ఇలా ఉండడం వల్ల కూడా ఫ్యూచర్స్లో ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే చాలామంది ఒకప్పుడు మన నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ వాళ్ళ వాళ్ళమ్మలు కానీ వాళ్ళ వాళ్ళ అమ్మలు కానీ వీళ్ళు ఎక్కువగా బ్రతకడం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా నేను చెప్తున్నా, మా తాతయ్య వాళ్ళ మదరు వన్ నాట్ టెన్ అనుకుంటా, లీస్ట్ హైయెస్ట్ ఏజ్ పర్సన్. ఇంకా హైయెస్ట్ పర్సన్స్ ఉన్నారు, one nought five, one nought ten, one twenty, one fifty years కూడా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రజెంట్ జనరేషన్లో ఉన్న పిల్లల్లో మ్యాక్సిమం ట్వంటీ టు సిక్స్టీ కూడా కాదు, forty, forty five, thirty grade ఉండే కొద్దీ పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే మనం తినే ఫుడ్ ఫుడ్ విషయంలో కానివ్వండి, వాటర్ విషయంలో కానివ్వండి, సమ్ వన్ మోర్ దెన్ విషయంలో కూడా. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే టైం అనేది మనకి హెవీ అవుతుంది వీడియో. మరి ఇంకొక పార్ట్ అంటే మ్యాక్సిమం ఇంకో పార్ట్లో చెప్పే అవకాశాలు ఉంటాయి. అండ్ మరి ఇంకొక వీడియోతో కూడా మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మీరు ప్రతి వీడియో కూడా సపోర్ట్ చేయండి గైస్. ఇంకా మంచి మంచి టాపిక్స్ ఉన్నాయి. Okay, bye bye, see you.